పరమశివుని పాదాల నుంచి పుట్టిన నృత్యానికి 64 కళల్లో ఎంతో ప్రాముఖ్యత ఉందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి తెలిపారు. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని Tirupati లో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జతీష్ నృత్యాలయ నిర్వాహకురాలు నృత్య కళాకారిణి శైలజారెడ్డిని ఘనంగా సత్కరించి అంతర్జాతీయ నృత్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ 64 కళల్లో ఒకటైన నృత్యానికి ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ ఉందని, అలాంటి కళకు ఓ రోజును కేటాయించడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో నృత్యం అంతర్భాగమే ఉందని చెప్పారు. ఆదికాలం నుంచి నేటి ఆధునిక కాలం వరకు మనుషుల జీవితాల్లో నృత్యం భాగమైందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా Tirupati లో జతీష్ నృత్యాలయంలో నిర్వాహకులు, నృత్య దర్శకురాలు శైలజారెడ్డి గారికి ఈరోజు శుభాకాంక్షలు చెప్పి ఆమెను సన్మానించుకున్నాము. ఈ నృత్య దినోత్సవం రోజు పిల్లలందరికీ శుభాకాంక్షలు. అంతరించిపోతున్న కళలను శైలజారెడ్డి మేడం గారు పిల్లలకంతా ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టి తక్కువ రుసుముతో వారిని మంచి భరతనాట్యం, కూచిపూడి నృత్యాలు నేర్పించి వారిని మంచి బాటలో నడిపిస్తున్నారు. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పిల్లలు విద్యతో పాటు ఇలాంటివి కళలు నేర్చుకుంటే చాలా శారీరక ఎదుగుదల కూడా తోడ్పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ నృత్య కళను ఆదరించాలి. 64 కళల్లో ఈ నృత్య కళ చాలా ప్రసిద్ధి చెందింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ నృత్య దినోత్సవం జరుపుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ నృత్య దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శైలజారెడ్డి. నేను జతీష్ నృత్యాలయాన్ని నాట్యాలయాన్ని స్థాపించి 25 ఏళ్లుగా అనేక మంది విద్యార్థులకు భరతనాట్యంలో శిక్షణ ఇస్తున్నాను. ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవము అనేది మాకు సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. కానీ మేము ప్రతిరోజు ప్రాక్టీస్ చేసే ప్రతిదినము మాకు నృత్య దినోత్సవమే. మాకు ప్రతిరోజు పండగలే. ఎందుకంటే ఈ నాట్యం వల్ల ఎంతోమందికి వాళ్ళ మానసిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి కానీ, వాళ్ళ యొక్క ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఈ నాట్యంతో పోతుందనేదే నా గట్టి నమ్మకము. ఈ నృత్య కళాకారునిగా నేను కొనసాగుతున్నందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఆ నటరాజ సేవకై ఎల్లప్పుడూ నేను కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.